మీ తండ్రి గారు అనేటువంటి perni nani గారిని బ్లాక్ మెయిల్ చేసి 2024లో మీరు బీఫామ్ తెచ్చుకున్నారా?
తండ్రిని బ్లాక్మెయిల్ ఎవరైనా కొడుకు చేస్తారండి? నా తండ్రి గారు ఎప్పుడైతే తను ఎర్లీగా, టూ ఎర్లీగా పాలిటిక్స్కి వచ్చారు, ఒక టైంకి వచ్చాక ఫ్యామిలీతో స్పెండ్ చేయాలని ఏ మనిషికైనా అనిపిస్తుంది. ఇప్పుడు ఒక జర్నలిస్ట్గా మీరు ఉన్నప్పుడు మీకు కూడా ఫుల్ టైం ఇట్లా నా దగ్గరికి ఇక్కడ కోన దాకా వచ్చి నాతో ఇంటర్వ్యూ చేస్తున్నారు. ఎక్కడొక్కడ చూస్తే చిన్నపిల్లనో ఎవరినో చూసినప్పుడు మీ పిల్లలు లేదా ఇంట్లో కుటుంబ సభ్యులు గుర్తొచ్చి ఉండొచ్చు. పెద్దవాళ్ళని చూసినప్పుడు వెంటనే నేను అక్కడికి వెళ్ళాలని మీకు అనిపించవచ్చు. ఫ్యామిలీకి దూరంగా 25 ఏళ్ళు దాదాపు రాజకీయాలు చేస్తూ టూ ఎర్లీగా ఆయన రాజకీయాలకు వచ్చి నేను రెస్ట్ తీసుకుందాం అనుకుంటున్నాను అన్నాక నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది. కానీ ఎవరిని మా నాన్నగారిని ఇబ్బంది, ఇప్పుడు మా నాన్నగారు ఇంట్లో ఉండి ఆయన ఏదైనా పదవి చేస్తే నేను ఎవరికైనా మంచి చేస్తే ఆయన ద్వారా చేయలేనా? కాబట్టి ఎవరిని బ్లాక్మెయిల్ చేయాల్సిన పని లేదు. జగన్మోహన్ రెడ్డి గారు కిట్టు పనికొస్తాడు అనుకుంటే సీట్ ఇచ్చాడు. ఇప్పుడు చాలామంది సీట్ ఆశించారు కదా, జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే తిరిగి పనికొస్తాడు అనుకుంటే వాళ్ళకి సీట్ ఇచ్చారు.
ఎగ్జాక్ట్లీ.
అలాగే నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు బందర్ ప్రజలకి కిట్టు అనేవాడు దగ్గరగా ఉండగలడు, ఉపయోగపడతాడని అనుకున్నారు, దానికి సీట్ ఇచ్చారేమో అని నేను అనుకుంటున్నాను.
2024 ఎన్నికల్లో ఖచ్చితంగా పోటీ చేయాల్సిందే అని మీరు డిసైడ్ అయ్యి 2019 నుంచే మీరు ఒక యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసి ఈ స్థాయికి వచ్చారు అనేటువంటిది ఇన్సైడ్ టాక్. నిజంగా అట్లాంటి కుట్రలు ఏమన్నా పన్నారా?
లేదండి, నేనేం కుట్రలు పనలేదు. నా ప్లాన్ ఏంటంటే ఫస్ట్ నుంచి మా మమ్మీ డాడీ కోరిక నేను ఏదైనా వేరే దేశం వెళ్ళి చదువుకోవాలనే కోరిక. నేను దానికి కూడా అంతా ప్రిపేర్డ్గా ఉండే. ఆల్మోస్ట్ నాకు ఒహాయో యూనివర్సిటీ వచ్చింది, నేను వెళ్ళిపోదాం అనుకున్నాను. వెళ్ళిపోదాం అనుకున్న టైంలో కోవిడ్ రోజుల్లో, ఆ రోజుల్లో వన్ డే లాక్డౌన్ మీకు గుర్తుండే ఉంటుంది, నాకు ఇప్పటికీ మర్చిపోలేను. మార్చి 22, మార్చి 22న మోడీ గారు ఒక్కరోజు లాక్డౌన్ ఉంటుందని చెప్పారు.
మార్చి 22.
సరే ఒక్కరోజు కదా, ఈరోజు సర్టిఫికేట్లు ఇద్దాం అనుకున్నా, రేపు ఇచ్చేయచ్చు అనుకున్నా. అది సంవత్సరం అయింది, సంవత్సరం 2 సంవత్సరాలు అయింది. ఆ తర్వాత కిట్టు ఈ సీట్లో కూర్చున్నాడు, మీ హాట్ సీట్లో.